Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే International Democracy Day twenty twenty three. So ఈరోజు మనము అంతర్జాతీయ ప్రజాస్వామ్య దినోత్సవాన్ని సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. అంటే దీనికి సంబంధించిన అవేర్నెస్ కార్యక్రమాలను చేపడుతూ ఉంటారు ఆయా దేశాలలో. మనకి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. మొత్తం యుఎన్ఓలో సిక్స్ ఆర్గాన్స్ ఉంటాయి. దాంట్లో one of the organs is so మనకి United Nation General Assembly. So వీళ్ళు రెండు వేల ఏడో సంవత్సరం నుంచి ఈ డేని సెలబ్రేట్ చేయాలి అని చెప్పేసి ఆయా దేశాలకి ప్రాతిపదనలు పంపిస్తూ పంపించారండి. సో ఆ ఉద్దేశంతోనే మనకి సెప్టెంబర్ పదిహేనున ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. అంటే ఈ రోజున ఈ యొక్క డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. మనకి ఇంపార్టెంట్ డేస్లో భాగంగా సో ప్రతి ఎగ్జామ్లో కూడా ఒక బిట్ అడుగుతున్నారండి. ఆ డేట్, దానికి సంబంధించిన ఆ డే యొక్క డేట్ ఎప్పుడని కానివ్వండి, లేకపోతే దాని థీమ్ ఏంటి అని కానీ ఇలా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో అందువల్ల మనము ఇంటర్నేషనల్ డెమోక్రసీ డే ఎప్పుడు అంటే సెప్టెంబర్ పదిహేను అండి. సో దీనికి యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీ వాళ్ళు దీన్ని కండక్ట్ చేస్తూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి థీమ్ మనం చూసినట్లయితే, ఇతివృత్తం మనం చూసినట్లయితే సో మనకి ఎంపవరింగ్ the next generation అనేది థీమ్గా ఉందండి. సో గుర్తుంచుకోవడానికి కూడా ఈజీగా ఉంది. ఎంపవరింగ్ the next generation అనే థీమ్తో International Democracy Day twenty twenty త్రీని సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. సో దీనికి సంబంధించి ఇంకా మనం చూసినట్లయితే ఈ డేతో పాటుగా అంటే ఈరోజు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ అనగానే మనకి ఇంటర్నేషనల్ డెమోక్రసీ డే, దీనితో పాటుగా మనకి నేషనల్ ఇంజనీర్స్ డే అని చెప్పేసి కూడా సెలబ్రేట్ చేస్తూ ఉంటామండి. సో మీ అందరికీ తెలిసిందే, మనకి ఎవరైతే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఉన్నారో ఇతను కర్ణాటకకి సంబంధించిన వ్యక్తి అండి, ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నారు. ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం ఇంజనీర్స్ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో ఈ డే కూడా గుర్తుంచుకోండి. మరి రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి ఈ థీమ్ చూసినట్లయితే, ఇంజనీర్స్ డేకి సంబంధించిన థీమ్ మనం చూసినట్లయితే engineering for a sustainable future అనేది దీని థీమ్గా ఉందండి. Engineering for a sustainable future అనేది దీని థీమ్గా ఉంది. సో అదేవిధంగా ఇప్పుడు మనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వచ్చారు కాబట్టి అతని గురించి కొన్ని కొన్ని ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో ఇతన్నే మోడర్న్ ఫాదర్ ఆఫ్ మైసూర్ అని చెప్పేసి కూడా అంటారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని. ఇతనికి భారతరత్న అవార్డు అనేది పంతొమ్మిది వందల యాభై ఐదులో రావడం జరిగిందండి. సో పంతొమ్మిది వందల యాభై ఐదులో ఇతనికి భారతరత్న అవార్డు రావడం జరిగింది, గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొట్టమొదటిసారిగా భారతరత్న అవార్డు పొందిన వ్యక్తులు ముగ్గురు ఉన్నారండి. సో మనకి సి రాజగోపాలాచారి, సర్వేపల్లి రాధాకృష్ణ గారు, అదేవిధంగా సివి రామన్ గారు సివి రామన్ గారు. సో వీళ్ళ ముగ్గురు కూడా పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరానికి గాను భారతరత్న అవార్డు స్వీకరించారు. సో ఆ నెక్స్ట్ ఇయర్ పంతొమ్మిది వందల యాభై ఐదులో Bharat Ratna award goes to so మనకి ఎం విశ్వేశ్వరయ్య, అంటే మనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య అని చెప్పేసి అంటాం.
సో మరి ఈ యొక్క ఇంజనీర్స్ డే మన భారతదేశంలోనే సెలబ్రేట్ చేస్తారా, వేరే దేశంలో కూడా సెలబ్రేట్ చేస్తారా అంటే సో సెప్టెంబర్ పదిహేనో తారీఖునే ఒక టూ కంట్రీస్లో ఇంజనీర్స్ డే అని చెప్పి సెలబ్రేట్ చేస్తూ ఉంటారండి. ఒకటి వచ్చేసరికి శ్రీలంక దేశము, మరొకటి వచ్చేసరికి టాంజానియా దేశము గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. సో ఏదైతే ఈ యొక్క ఇంజనీర్స్ డే అనేది మన భారతదేశంలో సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ అంటే పదిహేనో తారీఖున సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. ఇలా ఏ దేశాలలో సెలబ్రేట్ చేస్తారు సార్ అంటే ఒకటి వచ్చేసరికి శ్రీలంక, ఇంకోటి వచ్చేసరికి టాంజానియా అని చెప్పేసి ఈ రెండు దేశాల్లో కూడా సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో అదేవిధంగా మీకు టాంజానియా అనగానే ఒక పాయింట్ గుర్తు రావాలి. ఇటీవల కాలంలో ఐఐటి మద్రాస్ అండి, ఐఐటి మెడ్రాస్కు సంబంధించినటువంటి దీని క్యాంపస్ని టాంజానియాలో ఉన్నటువంటి జాంజీబార్ ద్వీపంలో పెట్టాము అని చెప్పేసి, దానికి ప్రీతి అగల్యం అని చెప్పేసి మొట్టమొదటి మహిళా డైరెక్టర్గా నియమించారని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో ఆ పాయింట్ గుర్తుంచుకోవాలి టాంజానియా అనగానే. సో అందువల్ల మనకి సెప్టెంబర్ పదిహేను అనగానే ఒకటి వచ్చేసరికి international democracy day and engineers day, ఈ టూ డేస్ని గుర్తుంచుకోండి. Right, so next current affair చూద్దాము. దేనికైనా జనన ధృవీకరణ పత్రం చాలు అని చెప్పేసి అంటున్నారండి. సో ఇప్పటి నుంచి దేనికైనా సో మనకి బర్త్ సర్టిఫికెట్ అంటే చాలు అని చెప్పేసి అంటున్నారండి. అంటే ఏంటి సార్ అంటే జనరల్గా అండి మనం ఏదైనా సో జనరల్గా ఏదైనా ఒక పాస్పోర్ట్కి అప్లై చేయాలన్నా కానివ్వండి, లేదా ఏదైనా కాలేజీలో అడ్మిషన్ తీసుకోవాలన్నా కానివ్వండి, లేకపోతేనేమో ఇంకొక ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ కింద ఏదైనా పెట్టాలి అంటే అప్లికేషన్లో పెట్టాలి అంటే మనల్ని ఆధార్ కార్డు ఎక్కువగా అడుగుతూ ఉంటారండి. సో ఆధార్ కార్డు, సో ఇలాంటి వాటికి రీప్లేసెస్గా కూడా ఈ బర్త్ సర్టిఫికెట్ను ఉపయోగించుకోవచ్చు అని చెప్పేసి అంటా ఉన్నారు ఐడి ప్రూఫ్ కింద. సో ఎప్పటి నుంచి అంటే ఇది అమల్లోకి వస్తుంది అంటే మనకి నెక్స్ట్ మంత్ అది అక్టోబర్ ఒకటి నుంచి ఈ యొక్క రూల్ అమల్లోనికి వస్తుందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. అయితే ఈ మేరకు జనన మరణాల రిజిస్ట్రేషన్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ త్రీను పార్లమెంటు సవరించింది. సో ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి జనన మరణ రిజిస్ట్రేషన్ సవరణ చట్టం ట్వంటీ ట్వంటీ త్రీను సవరించింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆగస్టు పదకొండున దీనికి ఆమోదం తెలిపారు. సో ఈ డేట్ కూడా బాగా గుర్తుంచుకోండి. సంబంధిత చట్టం అక్టోబర్ ఒకటి నుంచి అమల్లోనికి వస్తుందండి. ఇది సెప్టెంబర్ సెప్టెంబర్ కదండి, నెక్స్ట్ మంత్ ఒకటో తారీఖు నుంచి అమల్లోనికి వస్తుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో దీంట్లో భాగంగానే మనకి ఈ యొక్క బర్త్ సర్టిఫికెట్ను ఉపయోగించుకోవచ్చు స్కూల్ అడ్మిషన్లు తీసుకునేటప్పుడు కానివ్వండి. సో ఇలాంటి దగ్గర ఈ సర్టిఫికేట్ కూడా ఉపయోగపడుతుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనకి అక్టోబర్ ఒకటి నుంచి ఇది అమల్లోనికి రాబోతుంది అని చెప్పేసి అంటా ఉన్నారండి. దానితో పాటుగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏదైతే ఈ యొక్క ఆధార్తో పాటుగా ఓటర్ ఐడిని లింక్ చేసే ఒక గడువును కూడా గుర్తుంచుకోవాలండి. సో మన ఆధార్ కార్డుకి మన ఓటర్ ఐడిని లింక్ చేసుకోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక గడువుని నిర్దేశించిందండి. ఏంటి సార్ ఆ గడువు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి థర్టీ ఫస్ట్ అండి. మార్చి ముప్పై ఒకటి లోపు మన ఆధార్ కార్డుకి మన ఓటర్ ఐడిని లింక్ చేసుకోవాలి. సో మనము ఆధార్ కార్డుకి మన పాన్ కార్డు లింక్ ఎలా చేసుకుంటామో అలాగే మన ఆధార్ కార్డుకి మన ఓటర్ ఐడిని లింక్ చేసుకోండి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఒక ప్రతిపాదన తీసుకొచ్చిందండి. ప్రజెంట్ అయితే మాత్రం వాలంటరీ బేసిస్ కింద చేసుకోండి, ఎటువంటి నిర్బంధం లేదు, ఎటువంటి చట్టం లేదు, ఫోర్స్ఫుల్గా మేము చేయట్లేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో దాంట్లో భాగంగానే ఈ డేట్ని మెన్షన్ చేసింది గుర్తుంచుకోండి, twenty twenty four March thirty first Aadhaar and voter I D link చేసుకోవాలి అని. దీంట్లో భాగంగానే మనకి ఏదైతే ఈ యొక్క జనన మరణ రిజిస్ట్రేషన్ సవరణ చట్టంలో భాగంగా సో ఆ ఏదైతే మనకి అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి ఈ బర్త్ సర్టిఫికెట్ను ఐడి ప్రూఫ్గా ఉపయోగించుకోవచ్చు అని కేంద్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో ఒక చట్టాన్ని తీసుకొచ్చింది అనే పాయింట్ కూడా ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ మనం చూద్దాము, ఆంధ్ర తిలక్ గాడిచర్ల అని చెప్పేసి సో మనకి గాడిచర్ల హరి సర్వోత్తరం గారు ఈరోజు వార్తల్లోకి వచ్చారండి. ఈరోజు ఆయన జయంతి అండి. సో ఈరోజు జయంతి అయింది, దానికి సంబంధించినటువంటి న్యూస్ రావడం జరిగింది. సో ఈ యొక్క గాడిచర్ల హరి సర్వోత్తమరావు యొక్క అవార్డు ఏదైతే ఉంటుందో మండలి బుద్ధ ప్రసాద్ గారు అని చెప్పేసి ఇదిగోండి మీరు ఇక్కడ చూస్తూనే ఉంటారు. సో ఇతనికి బహుకరించడం జరిగింది. ఎవరు బహుకరించారు సార్ అంటే మన ఆంధ్రప్రదేశ్ గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ గారు బహుకరించడం జరిగిందండి. సో ఈ పాయింట్ ఆఫ్ నుంచి ఈ కరెంట్ని మనం జనరల్గా ఈ డేటానండి మనం హిస్టరీలో చదువుకుంటామండి. సో జనరల్గా మోడర్న్ హిస్టరీలో మనము గాడిచర్ల గారి గురించి చదువుకుంటూ చదువుకుంటూ అంటే మనకి ఏదైతే మూమెంట్ ఉంటుందో, సో మనకి ఫ్రీడమ్ మూమెంట్ ఉంటుందో దాంట్లో భాగంగా ఇతని గురించి మనం చదువుకుంటామండి. సో జనరల్గా దీని గురించి మనకి చాలా ఎగ్జామ్లో కూడా ఈ యొక్క గాడిచర్ల హరి సర్వోత్తమ గారి యొక్క బిరుదేంటి, లేకపోతే సో ఇతను ఏమైనా పత్రికలు స్థాపించాడా, ఇలాంటివి ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో ఇవి కొంచెం జాగ్రత్తగా వినండి, ఖచ్చితంగా మనము హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా దీన్ని మనం చదువుకోవచ్చండి. సో ఇది మనం చూసినట్లయితే ఇది కరెంట్ అఫైర్స్లోకి ఎందుకు వచ్చిందో చూసి దీని బ్యాక్గ్రౌండ్ చూద్దామండి ఫస్ట్. సో ఇది బుద్ధ ప్రసాద్ అండి. సో ఇతనేనండి, ఇతను వచ్చేసరికి బుద్ధ ప్రసాద్ అని చెప్పేసి అంటాము. ఈయన అధికారిక భాషా సంఘానికి కూడా మన ఏపీకి సో ఒకప్పుడు హెడ్గా చేస్తున్నారు. సో టీడీపీకి సంబంధించిన వ్యక్తి అండి. సో అయితే ఇక్కడ బుద్ధ ప్రసాద్ గారికి గాడిచర్ల పురస్కారాన్ని అందజేసిన గవర్నర్. సో రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి ఈ యొక్క ఏదైతే మనకి గాడిచర్ల హరి సర్వోత్తమరావు యొక్క జయంతి సందర్భంగా ఆ అవార్డును గాడిచర్లకు ఇచ్చారు. ఆ పాయింట్ గుర్తుంచుకొని సరిపోతుంది, ఆ పాయింట్ గుర్తుంచుకొని సరిపోతుంది. ఇప్పుడు మనము గాడిచర్ల హరి సర్వోత్తమరావు గురించి చూద్దామండి. సో ఇక్కడి నుంచే బిట్టు మనకి హిస్టరీలో ఎక్కువగా అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇతను కర్నూలు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, పాయింట్ నెంబర్ వన్. మీ అందరికీ తెలిసిందేనండి, దత్త మండలాలు అని చెప్పేసి ఒకప్పుడు రాయలసీమ ప్రాంతాన్ని పిలిచేవారండి దత్త మండలాలు అని. ఆ దత్త మండలాలు పేరుని తీసేసి రాయలసీమ అని చెప్పేసి పేరుని పెట్టింది ఎవరు సార్ అంటే గాడిచర్ల గారేనండి, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనం ఇంగ్లీష్ పేపర్లో ఎడిటోరియల్ అనే ఒక ఎడిటోరియల్ అంటామండి. సో ఆ పదాన్ని తెలుగులో సంపాదకుడు అనే ఒక పదాన్ని కూడా కనుగొంది ఇతనేనండి. సో తెరపైకి తీసుకొచ్చింది గాడిచర్ల గారే. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా అతనికి సంబంధించి ఏదైతే మనకి స్వరాజ్యం వారపత్రిక అనే ఒక పత్రికను కూడా సో ఇతను ముందుండి నడిపించడం జరిగిందండి. సో ఇతని గురించి ఓవరాల్గా చూద్దాం. సో ఏదైతే మనకి పూణేలో అండి, సో మనకి పూణేలో బాలగంగాధర్ తిలక్ గారు అరెస్ట్ అయినప్పుడు అండి, సో మనకి ఫ్రీడమ్ మూమెంట్లో పూణేలో బాలగంగాధర్ తిలక్ గారు, సో బాలగంగాధర్ తిలక్ గారు అరెస్ట్ అయిన సమయంలో సో మన ఆంధ్రప్రదేశ్లో మచిలీపట్నంలో ఈ గాడిచర్ల గారిని అరెస్ట్ చేయడం జరిగిందండి. అందువల్లే ఈ యొక్క గాడిచర్ల హరి సర్వోత్తమ గారిని బాలగంగాధర్ తిలక్తో కంపేర్ చేస్తూ ఉంటారు. అందువల్ల ఇతన్ని ఆంధ్ర తిలక్ అని చెప్పేసి అంటారు. సో ఆ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా విజ్ఞాన చంద్రికా గ్రంథ మండలి అని చెప్పేసి ఒక దాన్ని స్థాపించాడండి. సో చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఎగ్జామ్లు అడిగిన సందర్భాలు ఉన్నాయండి. విజ్ఞాన చంద్రికా గ్రంథ మండలి దీనిని స్థాపించి ఈ యొక్క భారత స్వతంత్ర సంగ్రామంలోకి యువతని అట్రాక్ట్ చేయడం కానివ్వండి, కొన్ని కార్యక్రమాలను చేపట్టడం కానివ్వండి, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారండి ఆ రోజుల్లో. సో ఈ యొక్క విజ్ఞాన చంద్రికా గ్రంథ మండలిని ఎవరు స్థాపించిందంటే గాడిచర్ల గారే. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనిమిదిలో స్వరాజ్య వారపత్రిక అనే దాన్ని స్థాపించడం జరిగింది. ఇదో పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా సీడెడ్ అంటే దత్త మండలాలు అని చెప్పేసి అన్నాం కదండి. సో వాటికి పేరు పెట్టింది రాయలసీమ అని చెప్పేసి పేరు పెట్టింది ఇతనే అండి. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో కర్నూలులో ఆంధ్ర మహాసభ జరిగినప్పుడు దాంట్లో ఇతను ఈ పేరు పెట్టడం జరిగింది. మామూలుగా అయితే ఈ పేరును సూచించింది ఎవరు సార్ ఈ యొక్క రాయలసీమ అని చెప్పేసి అంటే చిలుకూరి నారాయణరావు గారండి. పేరును సూచించింది అతనే, చిలుకూరి నారాయణరావు గారు. కానీ పేరు పెట్టింది ఎవరు సార్ అంటే గాడిచర్ల, గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఎడిట్ మనకి ఎడిటర్ అని చెప్పేసి అంటామండి. ఎడిటర్ దాన్ని తెలుగు పదం సంపాదకుడు అని చెప్పేసి పెట్టింది ఎవరు సార్ అంటే గాడిచర్ల గారే. సో అందువల్ల గాడిచర్ల గారి గురించి ఈ పాయింట్లన్నీ గుర్తుంచుకోండి. రేపు రాబోయే ఎగ్జామ్లో ఖచ్చితంగా మీకు ఉపయోగపడే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆయన జయంతి సందర్భంగా అతని గురించి బిట్టు అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది, గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. మాస్టర్ కార్డ్ ఇండియా చైర్మన్గా రంజనీష్ కుమార్ అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, మాస్టర్ కార్డ్స్ అని చెప్పేసి మనం క్రెడిట్ కార్డులు ఇష్యూ మనం వాడుతూ ఉంటామండి. వీసా కార్డు, మాస్టర్ కార్డు అని చెప్పేసి. రూపే కార్డు అయితే మాత్రం మన భారతదేశానికి సంబంధించినటువంటి కార్డు. అలా కాకుండా వీసా కార్డు కానివ్వండి, మాస్టర్ కార్డు కానివ్వండి, అవి అమెరికాకి సంబంధించిన కార్డ్స్ అండి. సో ఈ యొక్క మాస్టర్ కార్డు సీఈఓగా అంటే ఇండియా సీఈఓగా అండి, అంటే ఇండియాకి సంబంధించినటువంటి మాస్టర్ కార్డుకి సంబంధించిన కార్యకలాపాలన్నిటికీ హెడ్ ఎవరు సార్ అంటే సో కొత్తగా ఎన్నికైన వ్యక్తి రంజనీష్ కుమార్ అండి. ఈ రంజనీష్ కుమార్ ఎవరు సార్ అంటే ఒకప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సో మనకి చైర్మన్గా చేసినటువంటి వ్యక్తి అండి. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి దినేష్ కుమార్ కారా అనే వ్యక్తి ఉన్నారండి. ఆ వ్యక్తికి ముందర ఎస్బీఐ చైర్మన్గా ఇతను పనిచేస్తున్నారు ది రంజనీష్ కుమార్ గారు. ఇతన్ని నియమించడం జరిగింది. అయితే మనము మాస్టర్ కార్డుకు సంబంధించి డేటా చూసినట్లయితే దీన్ని పంతొమ్మిది వందల అరవై ఆరులో ఏర్పాటు చేశారు. దీని ప్రధాన కేంద్రాలయం అనేది మనకి అమెరికా న్యూయార్క్ ప్రధాన కేంద్రాలయంగా పనిచేస్తుంటుంది. Present Mastercard C E O, global C E O అండి. ఓవరాల్గా అయితే సీఈఓ అయితే మాత్రము మనకి మైకేల్ మెకబాచ్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి. ఆయన సో ఓవరాల్గా సీఈఓగా ఉన్నారు. ఈయన ఎవరు పర్టికులర్గా మన ఇండియాకి సంబంధించినటువంటి సీఈఓ. అంటే ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క సీఈఓ ఉంటారండి మళ్ళీ. అట్లా మన మాస్టర్ కార్డ్ ఇండియా సీఈఓగా రంజనీష్ కుమార్ ఉన్నారని గుర్తుంచుకోండి. సో ఈయన ఒకప్పుడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చైర్మన్గా చేస్తున్నారు. So State Bank of India అనగానే మనకి ఇంకో పాయింట్ గుర్తురావాలండి మీకు. సో ఇటీవల కాలంలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎండీగా పనిచేసి, అంటే మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేసండి. సో జనరల్గా ఎస్బీఐకి ఒక నలుగురు ఎండీలు ఉంటారండి. ఆ ఎండీలు ఒక ఎండీ ఇటీవల కాలంలో తన పదవీ కాలం అయిపోతే మనకి Reserve Bank of India deputy గవర్నర్గా వచ్చారు కదా ఒక ఆయన, విశ్వనాథన్ జానకి రామన్ అని చెప్పేసి మీరు చదువుకున్నారు, విశ్వనాథన్ జానకి రామన్ అండి. సో అతను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా ఎండీగా చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి డిప్యూటీ గవర్నర్గా వచ్చారు. అట్ the same time ఈయన కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చైర్మన్గా చేసి రిటైర్ అయ్యి సో మనకి ఏదైతే ఇండియా మాస్టర్ కార్డ్ మాస్టర్ కార్డుకి సంబంధించి ఇండియాకి సీఈఓగా రావడం జరిగింది. సో ఆ రెండు పాయింట్లు గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలోనే జూలై ఒకటో తారీఖున ఎస్బీఐ డేని సెలబ్రేట్ చేయడం జరిగింది. సో మీ అందరికీ తెలిసిందే, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా యొక్క పాత పేరు ఓల్డ్ నేమ్ ఏంటి సార్ అంటే ఇంపీరియల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని చెప్పేసి అంటాం. సో నెక్స్ట్ వన్ చూద్దాము, వైస్ ప్రెసిడెంట్. సో మనకి వీపీ మీన్స్ వైస్ ప్రెసిడెంట్ అండి. సో వీపీ అంటే vice president Jagdeep Dhankhar inaugurated international conference on dam safety. So మనకి international conference on dam safety. So dams అండి, మన భారతదేశంలో ఆనకట్టల యొక్క ఏంటి పరిస్థితి ఏంటి, వాటిని ఏ విధంగా సంరక్షిస్తాము, వాటి యొక్క మానిటరింగ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒక సమావేశాన్ని సో ఎవరి అధ్యక్షతన నిర్వహించారు అని ఎగ్జామ్లో అడుగుతారండి. మనకి వైస్ ప్రెసిడెంట్ జగదీప్ ధన్కర్ గారి యొక్క అధ్యక్షతన దీన్ని నిర్వహించడం జరిగింది ఈ యొక్క కాన్ఫరెన్స్ని. సో ఇది సెప్టెంబర్ పద్నాలుగు పదిహేను తారీఖుల్లో జరిగిందండి. అయితే ఇది ఎక్కడ జరిగిందని ఎగ్జామ్లో అడుగుతారండి. ఇలాంటివి కాన్ఫరెన్సెస్ జరిగినప్పుడు అండి సో స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతున్నారండి, ఈ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అంటే ఢిల్లీలో జరిగిందా, ముంబైలో జరిగిందా, కోల్కతాలో జరిగిందా, బెంగళూరులో జరిగిందా, ఇలా కింద ఆప్షన్లు అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా వన్ ఆర్ టూ బిట్స్ ఇలా అడుగుతున్నారండి. సో లాస్ట్ టైం మనకి తెలంగాణ si కానివ్వండి, constable కానివ్వండి, మెయిన్స్ ఎగ్జామ్లో కానివ్వండి, అదేవిధంగా Telangana group one mains exam prelims ఎగ్జామ్లో కానివ్వండి, ఇలా అడిగిన సందర్భాలు ఉన్నాయండి. సో అందువల్ల మనకి ఇక్కడ international conference on dam safety, so ఈ కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది సార్ అంటే జైపూర్ రాజస్థాన్లో జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్, జైపూర్ రాజస్థాన్లో జరిగింది. అదేవిధంగా ఈ యొక్క కాన్ఫరెన్స్లో భాగంగా మన భారతదేశంలో డ్యామ్స్ పరిస్థితి ఎలా ఉన్నాయి, సో శిథిలావస్థలో ఉన్నటువంటి డ్యామ్స్ ఏంటి, లేదా ఇప్పుడు కొత్తగా కట్టాలనుకున్న డ్యామ్స్ ఏంటి, సో వాటికి ఏమైనా మరమ్మతులు ఏమైనా చేయించాలా, అవి ఎంత, వాటి యొక్క స్టేటస్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. సో ఈ కాన్ఫరెన్స్ అనేది పింక్ సిటీ జైపూర్ అని చెప్పేసి అంటామండి, అక్కడ జరిగింది, రాజస్థాన్లో జరిగింది. అప్రాక్సిమేట్గా మన భారతదేశంలో మొత్తం అండి ఆరు వేల డ్యామ్స్ ఉన్నాయండి. సో చూడండి సిక్స్ థౌజండ్, సో మనకి ఆరు వేల డ్యామ్స్ ఉన్నాయి. అట్లా మన భారతదేశంలో ఎక్కువగా డ్యామ్స్ ఉన్నటువంటి రాష్ట్రం, ఏ రాష్ట్రంలో ఎక్కువగా డ్యామ్స్ ఉన్నాయి సార్ అంటే that is Maharashtra అండి. సో ఎక్కువగా ఎక్కడ సార్ అంటే మహారాష్ట్ర, మహారాష్ట్రలో ఎక్కువగా డ్యామ్స్ ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే మన భారతదేశం అనేది థర్డ్ లార్జెస్ట్ డ్యామ్, అంటే ఎక్కువగా డ్యామ్స్ ఉన్న దేశాలలో మన భారతదేశము మూడో ప్లేస్లో ఉందండి. మరి మొదటి రెండు స్థానాల్లో ఉన్నవేంటి? ఒకటి వచ్చేసరికి చైనా అండి, ఇంకోటి వచ్చేసరికి యూఎస్ఏ, థర్డ్ వచ్చేసరికి ఇండియా. సో మనకి మూడో ప్లేస్లో ఉంది. ఇది కూడా ఒక పాయింట్ గుర్తుంచుకోండి. మామూలుగా ఇరిగేషన్ అంటే ఈ యొక్క ఇరిగేషన్ అనేది ఏ లిస్ట్ అండి అంటే సెంట్రల్ లిస్టా స్టేట్ లిస్ట్ అంటే that is state list అండి. నీటి పారుదల అనేది కేంద్ర ప్రభుత్వ లిస్టులో ఉంటుందా రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుందా అంటే రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంటుంది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ప్రజెంట్ మనకి జలశక్తి మినిస్టర్కి ఎవరున్నారు సార్ అంటే గజేంద్ర సింగ్ షెకావత్ అనే వ్యక్తి ఉండటం జరిగింది. ఇతను రాజస్థాన్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So iPhone fifteen series to feature ISRO certified G P S technology. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము సైన్స్ అండ్ టెక్నాలజీ పార్ట్లో మనం చదువుకుంటాము. సో ఏదైతే మనకి ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో కానివ్వండి, అంటే ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కానివ్వండి, ఇవి యాపిల్ కంపెనీ వాడివ్వండి. సో ఏవైతే ఇక్కడ ఈ ఫోన్స్లో అండి అంతకుముందు ఓన్లీ జీపీఎస్ ఎక్కువగా అంటే జీపీఎస్ గ్లోబల్ పొజిషనింగ్ సిస్టమ్ అని చెప్పేసి అమెరికా వాళ్ళ యొక్క జీపీఎస్ను వాడుతూ ఉండేవాళ్ళమండి. అయితే ఇప్పుడు ఈ మొబైల్స్లో ఏదైతే ఇస్రో వాళ్ళు తయారు చేసినటువంటి వాళ్ళు సర్టిఫై చేసినటువంటి జీపీఎస్ను ఉపయోగిస్తున్నారు. ఏంటి సార్ అది అంటే నావిక్ అండి. నావిక్ చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మామూలుగా జీపీఎస్ ఎవరిదండి? అమెరికా కంట్రీకి సంబంధించింది. సో వాళ్ళది ప్రజెంట్ మనం వాడుతున్నామండి. సో ఇప్పుడు మనం కొత్తగా ఈ యొక్క నావిక్ అనే దాన్ని కూడా కొన్ని కొన్ని ప్రాంతాలలో వాటి యొక్క సేవలు ఉన్నాయి. సో ఇప్పటికి ఇంకా పూర్తిగా అందుబాటులోకి రాలేదండి. మన ఓన్ జీపీఎస్ అనేది ఇంకా అందుబాటులోకి రాలేదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లోకి అందుబాటులోనికి వచ్చింది. అదే మనకి నావిక్ అని చెప్పేసి అంటాం. ఈ నావిక్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే శాటిలైట్ ద్వారా ఉపయోగిస్తున్నామండి. దీన్ని శాటిలైట్ ద్వారా ఉపయోగిస్తున్నాం. దగ్గర దగ్గర ఏడు ఉపగ్రహాలు అనేవి ఈ యొక్క నావిక్ కోసం మనము పంపించామండి. సో ఏడు పనిచేస్తూ ఉంటాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనము ఈ ప్రతి ఒక్క ఐఫోన్లో కూడా జీపీఎస్ అమెరికా వాడిది ఉండేదండి. ఇప్పుడు మనమే కొత్తగా ఇస్రో వాళ్ళు ఏదైతే బిల్డ్ చేశారో ఈ యొక్క నావిక్ అనే ఈ యొక్క జీపీఎస్ ఈ టెక్నాలజీని ఈ ఫోన్లో యూజ్ చేస్తున్నాము, దానికి ఇస్రో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగింది. సో ఇది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో ఐఫోన్ అనగానే మీకు యాపిల్ గుర్తొస్తుంది, రైట్. సో అదేవిధంగా ఇక్కడ మనకి నావిక్ అంటే ఫుల్ ఫామ్ చూద్దామండి. నావిక్ అంటే నావిగేషన్ విత్ ఇండియన్ కన్స్టలేషన్ అని చెప్పేసి అంటామండి. నావిగేషన్, ఎన్ఏవి అంటే నావిగేషన్ అండి. I means Indian, C means constellation అని చెప్పేసి అంటాము. అంటే మనకి నావిగేషన్ విత్ ఇండియన్ కన్స్టలేషన్ అంటాం. దీనికే మరో పేరు కూడా ఉందండి. సో దాన్నే మనము ఐఆర్ఎన్ఎస్ఎస్ అని చెప్పేసి అంటాం. అంటే మనకి Indian regional navigation satellite system అని చెప్పేసి అంటాం. ఏంటండి అది? సో మనకి Indian regional navigation satellite system అని చెప్పేసి అంటాం. సో దీనికే కొత్త పేరు పెట్టారు, నావిక్ అని చెప్పేసి పేరు పెట్టారు, గుర్తుంచుకోండి. రెండు ఒకటేనండి, ఐఆర్ఎన్ఎస్ఎస్ అన్న నావిక్ అన్న రెండు ఒకటే. సో ఇది పాత పేరు అండి, ఐఆర్ఎన్ఎస్ఎస్ అనేది పాత పేరు, దానికి కొత్త పేరే NavIC. So NavIC means navigation with Indian constellation అంటారు. ఇది మన జీపీఎస్ అండి. సో దీన్ని ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రోలో, ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్లో యూజ్ చేయొచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు ఇస్రో వరల్డ్ అని గుర్తుంచుకోండి. మరి ఇట్లా ఏవైతే కొన్ని దేశాలకు సంబంధించినటువంటి జీపీఎస్లు ఇప్పుడు మనం చూద్దామండి. చాలా ఎగ్జామ్లో కూడా ఇటు సైడ్ వచ్చేసరికి జీపీఎస్లు, ఇటు వేడి కంట్రీస్ ఇచ్చి మ్యాచ్ the following అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. సో అవి చూడండి, చాలా జాగ్రత్తగా నోట్స్ తయారు చేసుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ దీని నుంచి బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీనికి సంబంధించి జీపీఎస్ ఎవరు సార్ అంటే అమెరికాకి సంబంధించిన వాడిదండి. సో అదేవిధంగా మనకి గలోనాస్ అని చెప్పేసి గలోనాస్ అని చెప్పేసి ఇది రష్యా వాడికి సంబంధించిన జీపీఎస్ అండి, వాడు ఓన్ జీపీఎస్. అదేవిధంగా మనకి బైద్యు అని చెప్పేసి చైనా వాడిదండి, గుర్తుంచుకోండి. సో మనకి అంటే ఇప్పుడు మనకు G P S global positioning system track ఎలా చేస్తామో, మనం ఏదైనా ఒక అడ్రస్ కావాలంటే మొబైల్లో జీపీఎస్ ఆన్ చేసుకుని వెళ్తూ ఉంటామండి. లేదా స్విగ్గీ వాళ్ళు లేకపోతే జొమాటో వాళ్ళు మన ఇంటికి ఏదైనా స్విగ్గీ ఆర్డర్ చేస్తే జీపీఎస్ ఆధారంగానే వస్తారనమాట. అలా జీపీఎస్ అనేది అమెరికా వాడి మనం వాడుతున్నాం. అలా కాకుండా వివిధ దేశాలలో వాళ్ళ సొంత జీపీఎస్ను కలిగి ఉన్నారండి, అవే ఇవన్నీ కూడా. సో మనకి గలనాస్ అయితే మాత్రం రష్యా, బైద్యు అయితే మాత్రం చైనా, సో మనకి గెలీలియో అయితే మాత్రం యూరోపియన్ యూనియన్ అండి, ఈయు ఈయు అని చెప్పేసి అంటాం. సో మనకి క్వాజెస్ క్యూజెడ్ఎస్ఎస్ అయితే మాత్రం జపాన్ వాడిదండి, మందైతే మాత్రం నావిక్ గుర్తుంచుకోండి. సో ఇవి ఒక ఆరు గుర్తుంచుకోండి, మంది ఇవి ఒక ఐదు, మొత్తం ఆరు గుర్తుంచుకోండి. It is enough, సరిపోతుంది. మ్యాచ్ the ఫాలోయింగ్లో ఇచ్చినప్పుడు ఆల్రెడీ అడిగారండి. ఇది వచ్చేసరికి మనకి టూ థౌజండ్ ఎయిటీన్ ఏపీపీఎస్సిలో group one exam prelims జరిగిందండి, రెండు వేల పద్దెనిమిది ప్రిలిమ్స్. దాంట్లో ఇది సెట్ ఏలో రెండో బిట్గా అడగడం జరిగిందండి. సో అందువల్ల ఇలాంటి వాటి కూడా మనం ఎగ్జామ్లో అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఎందుకు ఈ జీపీఎస్ వచ్చింది కాబట్టి దాని బ్యాక్గ్రౌండ్ కూడా మీకు అందించడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఈ ఏడాది వృద్ధి rate six point three percent అని చెప్పేసి ఫిచ్ వాళ్ళు చెప్తున్నారండి. ఫిచ్ అనేది it is a rating agency అని చెప్పేసి అంటాం. సో జనరల్గా మన యొక్క వృద్ధి రేటు ఎంత ఉండబోతుంది అని చెప్పేసి అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి సో మనకి జీడిపి గ్రోత్ రేట్ అనేది ఆరు పాయింట్ మూడు శాతం అని చెప్పేసి ఫిచ్ వాళ్ళు అంటా ఉన్నారండి. ఎఫ్ఐటిసిహెచ్ ఫిచ్ రేటింగ్ ఏజెన్సీ అని చెప్పేసి అంటాం. ఇది అమెరికాకి సంబంధించిన ఒక రేటింగ్ సంస్థ అండి. సో దీని ప్రధాన కేంద్రాలయం న్యూయార్క్ అమెరికాలో ఉంటుంది. సో మరి దీన్ని చూసినట్లయితే దీన్ని పంతొమ్మిది వందల పద్నాలుగులో ఏర్పాటు చేశారు. వీళ్ళ ప్రకారం ఎంత సార్ అంటే సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి. ఇట్లా మీకు ప్రతిసారి చెప్తూనే ఉన్నామండి. సో మనకి ఆర్బీఐ వాళ్ళ రిపోర్టు ప్రకారం ఎంత అని చెప్పేసి, అదేవిధంగా మనకి మూడీస్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి, మూడీస్ వాళ్ళ రేటింగ్ ప్రకారం ఎంత అని చెప్పేసి, అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ ప్రకారం ఎంత, అదేవిధంగా ఐఎంఎఫ్ ప్రకారం ఎంత, సో అదేవిధంగా మనకి ఇలాంటివి ఉంటాయండి. సో మనకి ఓఈసీడీ వాళ్ళ ప్రకారం ఎంత అని చెప్పేసి, క్రిసిల్ వాళ్ళ రేటింగ్ ఎంత అని చెప్పేసి ఇలా అడుగుతున్న సందర్భాలు ఉంటాయి. సో ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ గతంలో కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసినవండి. ఇవి కూడా ఒకసారి తీసి రివిజన్ చేయండి. సో ఆర్బీఐ ఎంత కేటాయి ఎంత ఎక్స్పెక్ట్ చేసింది గ్రోత్ రేట్ని, మూడీస్ ఎంత ఎక్స్పెక్ట్ చేసింది. సో ఈ మూడీస్కి సంబంధించి నిన్న ఏదైతే మనకి ఒక ఎగ్జామ్ జరిగిందండి తెలంగాణకు సంబంధించి, సో మనకి ఎకానమీకి సంబంధించినటువంటి ఒక ఎగ్జామ్ అండి. సో మనకి డిఎల్ ఎగ్జామ్స్ జరిగిందండి, డిగ్రీ లెక్చరర్ ఎగ్జామ్ జరిగింది. దాంట్లో మూడీస్ వాళ్ళ ప్రకారము ఇండియాస్ యొక్క గ్రోత్ రేట్ ఎంత ఉండబోతుంది అని అడిగారట.
చూడండి, నిన్న రాసిన అభ్యర్థులు చెప్పారండి. సో అందువల్ల దీని గురించి మనం రేపు మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు ఖచ్చితంగా ఐఎంఎఫ్ వాళ్ళ ప్రకారం ఎంత, లేదా క్రిసిల్ వాళ్ళ ప్రకారం ఎంత, ఆర్బీఐ ప్రకారం ఎంత అని చెప్పేసి గ్రోత్ రేట్ ఎంత ఉండబోతుంది అని చెప్పేసి అడుగుతారు. ఆల్రెడీ మనం చాలాసార్లు డిస్కస్ చేసాం. అవి ఒకసారి మీరు నోట్స్లో రాశారు, అవి ఎక్కడ రాశారో తీసి ఒకటికి రెండు సార్లు చదువుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. Maharashtra wins fifth national wheelchair rugby championship twenty twenty three. So national wheelchair rugby championship twenty twenty three అని చెప్పేసి ఒక ఛాంపియన్షిప్ జరిగిందండి. సో ఎక్కడ జరిగింది సార్ అంటే పూణేలో జరిగిందండి. సో గెలిచింది ఎవరు సార్ అంటే మహారాష్ట్ర అండి. ఓడింది ఎవరు సార్ అంటే కర్ణాటక ఓడిపోయారు. మీ అందరికీ తెలిసిందే రగ్బీ అని చెప్పేసి మనం ఏదో నితిన్ గారి సినిమాలో, సయ్యన్ సినిమాలో రగ్బీ గేమ్ చూస్తూ ఉంటామండి. సో ఇది ఏదైతే మనకి వీల్ చైర్ అంటే మనకి వికలాంగులకు సంబంధించినటువంటి నేషనల్ మ్యాచ్ అండి, ఒక నేషనల్ మ్యాచ్. సో ఈ పేరు గుర్తుంచుకోండి, national wheel chair rugby championship గెలిచింది ఎవరు అని అడుగుతారు, మహారాష్ట్ర అని గుర్తుంచుకోండి. ఓడిపోయింది ఎవరు అంటారు, కర్ణాటక అని గుర్తుంచుకోండి. ఎక్కడ జరిగింది అని అడుగుతారు, పూణే మహారాష్ట్రలో జరిగింది. ఆ పాయింట్లు గుర్తుంచుకోండి. దాంతోపాటుగా ప్రజెంట్ ప్రస్తుత సో మనకి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియన్ ఫుట్బాల్ యూనియన్కి ప్రెసిడెంట్గా ఎవరున్నారు సార్ అంటే రాహుల్ బోస్ అనే వ్యక్తి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇది ఒక పాయింట్ అడిషనల్గా గుర్తుంచుకోండి. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నివేదిక ప్రకారం రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు జులై వరకు దేశంలో ఎన్ని పులులు మరణించాయి అని చెప్పేసి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి ఆరు వందల అరవై ఒక్క పులులు ఇప్పటి వరకు చనిపోవడం జరిగిందండి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు జులై వరకు. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా చెప్పిందే చెప్తున్నాం అనుకోకుండా సో ఖచ్చితంగా ఎక్కడా టైంని వేస్ట్ చేసుకోవద్దండి. మీది ఇది చాలా విలువైన టైము. సో చా మీ ఎగ్జామ్ అనేవి చాలా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎక్కడా టైంని వేస్ట్ చేయొద్దండి. సో ఈ టైంని ఎవరు బాగా అయితే యూటిలైజ్ చేసుకుంటారో వాళ్ళు ఎక్కువగా మార్క్స్ రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. సో ఏవైతే కరెంట్ అఫైర్స్ ఉన్నాయో సో ప్రతిరోజు కూడా ఎక్కువ టైం కేటాయిస్తూ ఉండండి. సో కనీసం మూడు గంటలు నాలుగు గంటలు అలా కేటాయిస్తూ ఉండండి. సో మీకు ఏదైతే మన ఇన్స్టిట్యూట్ నుంచి బుక్ ఏదైతే మనకి మీ చేతికి వచ్చిన తర్వాత ఆ బుక్ అనేది ఈజీగా ఉంటుందండి అప్పుడు చదువుకోవడానికి. Thank you, all the best.